హలో ఫ్రెండ్స్, ఈ వీకెండ్ వన్ డే ట్రిప్ వేద్దాం పదండి. తాడేపల్లిగూడెం నుంచి విశాఖపట్నం సరదాగా చూసొద్దాం అండి. మేజర్గా ఈ వ్లాగ్ అంతా ట్రైన్ వ్లాగ్ ఎక్కువ ఉంటుంది. ఇది తాడేపల్లిగూడెం బయట నుంచి స్టేషన్ వ్యూ. మన ట్రైన్ వచ్చేసి ఏడు యా ఉదయం ఏడు యాభై నిమిషాలకి రత్నాచల్. ఇది విజయవాడలో ఆరు పదిహేనుకి స్టార్ట్ అవుతుంది. విశాఖపట్నం పన్నెండు పదిహేనుకి రీచ్ అవుతుంది. పదండి లోపలికి వెళ్దాం. మనం ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ టూ పైన ఉన్నాము. ప్లాట్ఫామ్ వన్లో ఎప్పుడు గూడ్స్ ట్రైన్ ఉంటానే ఉంటుంది, ఏదో ఒక గూడ్స్ ఉంటానే ఉంటుంది. మన ట్రైన్ కూడా వచ్చేస్తుంది, Ratnachal super fast express. Train number వచ్చేసి one two seven one eight. ఇది విశాఖపట్నం విజయవాడ మధ్య మంచి ట్రైన్ ఇది. ఈ ట్రైన్కి రిజర్వేషన్ కోచ్లు అలాగే జనరల్ కోచ్ జనరల్ కోచ్లు ఎక్కువ ఉంటాయి. రిజర్వేషన్ కోచ్లు వచ్చేసి సెకండ్ సిట్టింగ్ డి ఎయిట్ ఎనిమిది బోగీలు ఉంటాయి. అలాగే ఏసీ చైర్ కారు నాలుగు బోగీలు ఉంటాయి. అలాగే ఒక ప్యాంట్రీ కార్ కూడా ఉంటుంది. జనరల్ బోగీలు మాత్రం తొమ్మిది ఉంటాయి దీనికి. నేను నేను బుక్ చేసుకునే టైంకి సెకండ్ సిట్టింగ్ టికెట్లు అయిపోయినాయి, అందుకని చైర్ కార్లోనే బుక్ చేసుకున్నాను. ఏసీ ఇది మొత్తం భోగి అంతా కూడా ఏసీ ఉంటుంది. Three is to two sitting ఉంటుంది. ఐదు వందల రూపాయలు పడింది ఒక టికెట్ వచ్చేసి కాస్ట్. మన జర్నీ స్టార్ట్ అయిపోయింది. తాడేపల్లిగూడెం నుంచి ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. విజయవాడలో స్టార్ట్ అయిన దగ్గర నుంచి విశాఖపట్నం పదమూడో స్టేషన్. అంటే విశాఖపట్నం విజయవాడ కాకుండా మధ్యలో పదకొండు స్టేషన్లో రత్నాచల్కి స్టాప్ ఉంది. పదండి పోదాం. Bye bye Tadepalligudem. ఈ ట్రైన్ విజయవాడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ స్టాప్ నూజివీడు, నూజివీడు తర్వాత ఏలూరు, ఏలూరు తర్వాత మనం ఎక్కింది తాడేపల్లిగూడెంలో. విశాఖపట్నం వరకు కూడా ఆ పక్క ఈ పక్క మనకి పచ్చని పొలాలే కనిపిస్తాయి. ఇది కోతల టైం కాబట్టి మొత్తం గోల్డ్ కలర్ వచ్చేసింది వరి ధాన్యం. తాడేపల్లిగూడెం తర్వాత మన నెక్స్ట్ స్టాప్ నిడదవోలు జంక్షన్. నిడదవోలు జంక్షన్కి వచ్చేసాం. మన ట్రైన్ అయితే నిడదవోలు జంక్షన్ నుంచి స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి రాజమండ్రి.
ఆపోజిట్లో చూడండి, బ్లూ కలర్ లోకోమోటివ్ తోటి గూడ్స్ ట్రైన్ అనుకుంటుంది. లోకోమోటివ్ అయితే కొత్తగా ఉంది బ్లూ కలర్ తోటి, గూడ్స్ ట్రైనే. ట్రైన్ అయితే చాలా స్పీడ్గానే వెళ్తుంది, నూట పది నూట పదిహేను కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. మనకు వచ్చేది నెక్స్ట్ స్టేషన్ రాజమండ్రి. రాజమండ్రికి ముందు మనకి గోదావరి నది తగులుతుంది. వావ్, వచ్చేసింది గోదావరి నది. మనం గోదావరి బ్రిడ్జ్ ఈ పక్క నుంచి ఈ పక్క బ్రిడ్జ్ మించి వెళ్తున్నాము. ఆ పక్క బ్రిడ్జ్ వచ్చేసి రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్. మనం దాని మించి వెళ్ళట్లేదు, మనం ఇటు ఇటు పక్క నుంచి వెళ్తున్నాము. మనకు తగిలేది గోదావరి రైల్వే స్టేషన్ తగులుతుంది. అక్కడ ఓన్లీ పాసింజర్లు మాత్రమే ఆగుతాయి. గోదావరి స్టేషన్ తర్వాత రాజమండ్రి స్టేషన్. గోదావరి నదిని దాటేస్తున్నాం. గోదావరి నది దాటేసాం. ఆ పక్కన ఇంకో ట్రాక్ కనిపిస్తుంది. ఆల్రెడీ ఆ ట్రాక్ నుంచి ఇంకో ట్రైన్ వెళ్తుంది. అది రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ వైపు వెళ్తుంది. వచ్చేసాం వచ్చేసాం మనం రాజమండ్రి రైల్వే స్టేషన్ లోపలికైతే వెళ్ళిపోతున్నాం. రాజమండ్రి ఆల్రెడీ ఆ పక్కన ప్లాట్ఫామ్లో ఇంకో ట్రైన్ ఏదో ఉంది. మనం ఏ ప్లాట్ఫామ్ పైకి వెళ్తున్నాం? ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి వస్తుంది మన ట్రైన్. ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ పైకి వెళ్తుంది. మన ట్రైన్ అయితే రాజమండ్రి నుంచి స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి అనపర్తి. పదండి అనపర్తికి. Bye bye Rajahmundry, welcome to Anaparthi. ఆ పక్కన ఏదో ట్రైన్ వెళ్తుంది, గూడ్స్ ట్రైన్ అనుకుంటా. వెరైటీగా ఉంది ఆ గూడ్స్ ట్రైన్ ఏదో, డబల్ డెక్కర్ ట్రైన్ లాగా. మన ట్రైన్ అనపర్తి నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి సామర్లకోట. Bye bye Anaparthi, సామర్లకోటలో కలుద్దాం పదండి. మన ట్రైన్ అయితే సామర్లకోట జంక్షన్కి వచ్చేసింది. ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే ఇచ్చాడు. మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది సామర్లకోట జంక్షన్ నుంచి. మన ట్రైన్ నెక్స్ట్ వెళ్ళేది అన్నవరం. దూరంగా చూడండి కనిపిస్తుంది మీకు, గుడి కూడా కనిపిస్తుంది, కొండ, అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం. మన ట్రైన్ అయితే అన్నవరం వచ్చేసింది. ప్లాట్ఫామ్ మూడుకి ఇచ్చాడు. మనకు కనిపించేది ప్లాట్ఫామ్ వన్ ఆ పక్క. మన ట్రైన్ అయితే అన్నవరం నుంచి స్టార్ట్ అయిపోయింది. అన్నవరం తర్వాత వచ్చేది తుని స్టేషన్. పదండి తుని వైపు. క్రౌడ్ అయితే గట్టిగానే దిగారు ఇక్కడ. చూడండి వీళ్ళందరూ మన ట్రైన్ నుంచి దిగిన వాళ్ళే.
Bye bye Annavaram, next ట్రైన్లో కలుద్దాం. అన్నవరం తర్వాత మనం వచ్చిన స్టేషన్ తుని వచ్చేసాం మనం, తుని రైల్వే స్టేషన్. తుని నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన నెక్స్ట్ స్టేషన్ అనకాపల్లి. మన ట్రైన్ అయితే వచ్చేసింది అనకాపల్లి స్టేషన్కి. మన ట్రైన్ అయితే అనకాపల్లి నుంచి స్టార్ట్ అయిపోయింది. Next Duvvada. Bye bye Anakapalli. Anakapalli తర్వాత మనమైతే దువ్వాడ స్టేషన్కి వచ్చేసాము. దువ్వాడ స్టేషన్ తర్వాత నెక్స్ట్ వచ్చే స్టేషన్ మన డెస్టినేషన్ స్టేషన్, అదే మన విశాఖపట్నం స్టేషన్. ఆ పక్క నుంచి ఏదో ట్రైన్ వస్తుంది. భలే వస్తుంది. ఫైనల్లీ విశాఖపట్నం అయితే రీచ్ అయిపోయాం. టైం అంటే టైంకి తీసుకొచ్చాడు. పన్నెండు పదహారు అయింది ఇప్పుడు. Welcome to Visakhapatnam. Bag రూమ్లో పెట్టేసి బీచ్కి వెళ్దాం పదండి. రైల్వే స్టేషన్ బయటకు వచ్చి రైట్ సైడ్ తీసుకుంటే అక్కడి నుంచి కిలోమీటర్ కిలోమీటర్న్నర దూరంలో సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్లో హోటల్స్ ఉంటాయి, బడ్జెట్లో హోటల్స్ ఉంటాయి, లగ్జరీ హోటల్స్ ఉంటాయి. అలాగే ఫుడ్ కూడా స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది, హోటల్ ఫుడ్ ఉంటుంది. మనకి ఎలా కావాలంటే అలా దొరుకుతుంది. రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చి రైట్ సైడ్.
ఇక్కడే తీసుకున్నాం లాడ్జ్లో రూము. అంత గొప్పగా ఏమి ఉండదు, కాకపోతే ఐదు వందల రూమ్ అంటే పర్వాలేదు కదా, ఫ్రెష్ అప్ అవ్వడానికి, నైట్ స్టే చేయడానికి. బ్యాగ్ పెట్టేసి బీచ్ రోడ్కి అయితే స్టార్ట్ అయిపోయాను. బస్ ఆ రైల్వే స్టేషన్ నుంచి బీచ్ రోడ్కి ర్యాపిడ్లో అయితే చాలా ఎక్కువ చూశాను, రెండు వందల పైనే ఉంది. అందుకే ఆర్టీసీ బస్కి అయితే ముప్పై రూపాయలు తీసుకున్నాడు. ఆ బస్ ఎక్కేసాను. రైల్వే స్టేషన్ నుంచి రిషికొండ బీచ్కి అయితే బయలుదేరాను. సండే కదా, ట్రాఫిక్ కొంచెం ఎక్కువే ఉంది. లంచ్ చేసి రిషికొండ బీచ్కి అయితే వచ్చేసాను. టైం అప్రాక్స్ నాలుగైంది, సాయంత్రం నాలుగు గంటలైంది. కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసేసి ఈవినింగ్ నైట్ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. మళ్ళీ మార్నింగ్ ట్రైన్ ఉంది, డబల్ డెక్కర్ ట్రైన్, దాన్ని కూడా వ్లాగ్ చేసి చూపిస్తాను. ఇక్కడ వాటర్ యాక్టివిటీ స్పీడ్ బోటింగ్ కూడా ఉంది. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఇక్కడ టికెట్ తీసుకొని అక్కడ సముద్రం వారి దగ్గరికి వెళ్తే బోట్ ఎక్కిస్తారు. ఇండివిజువల్ బోట్స్ ఉంటాయి, అలాగే నలుగురు ఐదుగురు కూర్చునే బోట్స్ ఉంటాయి. ఇదిగోండి, అక్కడ టికెట్ తీసుకొని ఇక్కడికి వస్తే ఇక్కడ బోట్ ఎక్కిస్తారనమాట. వీళ్ళు ఎవరో గ్రూప్గా వెళ్తున్నారు బోట్ బోట్లో, స్పీడ్ బోట్లో. బాగుంటుంది బోటింగ్.
ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నై ఈవినింగ్ ఇక్కడ టైం స్పెండ్ చేసి నైట్ రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి శుభ్రంగా తినేసి పడుకొని మార్నింగ్ ఫైవ్ థర్టీకి మళ్ళీ డబుల్ డెక్కర్ ట్రైన్ ఉంది, అది కూడా వ్లాగ్ చేసి చూపిస్తాను రేపు మార్నింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.